అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. సోదరులారా, సోదరీమణులారా, ఒక 2-3 నెలల క్రితం మనం ఒక వీడియో చేసాం మన Telugu Islam YouTube ఛానల్లో. మీ అందరికీ తెలిసే ఉంటుంది. ఆ అంశం ఏమిటంటే, ఒక బస్సు డ్రైవరు ప్రయాణికులతో ఉంటుండగా ఆ బస్సుని పక్కన ఆపేసి ఆ బస్సులో నమాజ్ చేసుకోవడం అది తప్పు, అలాంటి పనులు చేయకూడదా, నీకు నమాజ్ చేసుకోవాలని ఉంటే ఇంటికి వెళ్ళిపోయి లేదా మసీదుకి వెళ్ళి నమాజ్ చేసుకో, ప్రయాణికులను ఇబ్బంది పెట్టకూడదని చెప్పి మనం అప్పుడు మాట్లాడాం. అలాగే అంతకు ముందు ఎవరో ట్రైన్లో నమాజ్ చేసుకుంటూ ఉంటే అలా నమాజ్ చేసుకోకూడదా, అలా చేసుకోవడం తప్పు, ఎందుకంటే మన నమాజ్ వల్ల వేరే వాళ్ళకి ఇబ్బంది కలగకూడదు అని చెప్పేసి దాని మీద కూడా మనం మాట్లాడాం. అయితే సోదరులారా, సోదరీమణులారా, ఒక 2-3 రోజుల క్రితం నాకు ఒక వీడియో వచ్చింది. దాని సారాంశం ఏమిటి అంటే శ్రీశైలం ఆత్మకూరు ఆ లైన్లో బస్సు నడిపేటువంటి ఒక డ్రైవర్ మరియు కండక్టర్ ఆ బస్సు తీసుకుని వెళ్తూ ఉంటే శ్రీశైలం చెక్ పోస్ట్ దగ్గర ఆ బస్సును ఆపారు అక్కడ సిబ్బంది. మీరు అనుకుంటారేమో చెక్ చేయడానికి ఆపారేమో అండి, చెక్ పోస్ట్ సిబ్బంది కదా అని చెప్పేసి. కాదండి, అలా అయితే అసలు ఈ వీడియో చేయాల్సిన అవసరమే లేదు. వాళ్ళు అక్కడ మిగతా వారిని ఏం చూస్తున్నారో నాకు తెలియదు, కానీ ఈ డ్రైవరు టోపీతో ఉన్నాడని చెప్పేసి అక్కడ సిబ్బంది, నువ్వు టోపీ తీ, టోపీ తీయకపోతే నేను లోపలికి వెళ్ళను బస్సు అని చెప్పేసి అన్నాడు. అప్పటికే క్లీనర్ వచ్చి మాట్లాడుతున్నారు ఆయన, ఏమని చెప్పేసి, టోపీ తీరండి అది వాళ్ళ ఆచారం అని చెప్పేసి చెప్తున్నారు. అదేంటది, ఆ పోలీసు వాడిని పిలవయ్యా, కానిస్టేబుల్ని పిలువు, మీరు చెప్పండి అని చెప్పేసి అంటున్నాడు. ఇక్కడ డ్రైవర్ ఏం చేశాడంటే తెలివిగా అదంతా వీడియో రికార్డ్ చేశాడు. 30 ఏళ్లుగా నేను ఈ ఆర్టీసీ సేవలు అందిస్తున్నాను, ఆర్టీసీలో పనిచేస్తున్నాను, ఎప్పుడూ నాకు ఇలాంటి ప్రాబ్లం రాలేదయా, ఎందుకు మీరు తీయమంటున్నారు? టోపీ పెట్టుకుని ఒకవేళ నేను శ్రీశైలం బస్సు తోలకూడదంటే కనుక మా పై అధికారులకు చెప్పండి, వాళ్ళు మాకు టోపీ పెట్టుకోవద్దని చెప్తే ఇంకా మేము డ్యూటీకి కూడా రాము, అవసరం లేదయా అని చెప్పేసి అన్నాడు ఆయన, ఆ ముస్లిం సోదరుడు. అయితే ఇక్కడ విషయం ఏంటంటే, ఇలాంటి దరిద్రపు ఆలోచనలు ఉన్న వాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు. చెక్ పోస్ట్ సిబ్బంది ఏం పని చేయాలా? చెక్ చేసుకుంటూ వాళ్ళ పనులు వాళ్ళు చేసుకోవాలా. క్రిస్టియన్ ఎవరు వస్తున్నారు, మెడలో సిలువ వేసుకుని వస్తున్నాడా లేదా సిలువ లేకుండా వస్తున్నాడా, ముస్లిం ఎవరు వస్తున్నారు, టోపీ పెట్టుకుని వస్తున్నాడా టోపీ లేకుండా వస్తున్నాడా, ఇవన్నీ చేయాల్సిన పని వాళ్ళది కాదు. మనది భారతదేశం అయ్యా. యూపీ లాంటి రాజకీయాలు మన భారతదేశంలో, మన ఆంధ్రప్రదేశ్లో చేస్తానంటే అలాగా?
ఏది ఏమైనప్పటికీ సోదరులారా, సోదరీమల్లారా, ఈ విషయం పై అధికారుల వరకు కూడా తెలియజేశారు. అదేవిధంగా మన ప్రభుత్వానికి కూడా, మన రాష్ట్ర ప్రభుత్వానికి కూడా ఈ విషయాలు తెలియజేయాలి. ఎందుకంటే మతం అనేది మన వ్యక్తిగతమండి, అది మన గుమ్మం వరకు ఉంటే మనం శ్రేయస్కరంగా ఉంటాం. ఎందుకంటే బయటికి వెళ్ళాం మనం, కొద్దిమంది బొట్టు పెట్టుకుని కనబడతారు, కొద్దిమంది మెడలో సిలువేసి కనబడతారు, నాలాంటి వాళ్ళు టోపీ గడ్డాలతో కనబడతారు. ఇంటి వరకు నేను ఒక ముస్లింగా బ్రతుకుతూ బయటికి వెళ్ళిన తర్వాత ఒక భారతీయుడిగా అందరితో కలిసిమెలిసి బ్రతకాల, అందరితో ప్రేమ ఆప్యాయతలతో బ్రతకాల, అందరూ నా వాళ్ళు అన్నటువంటి ఆలోచనతో బ్రతకాల. మనం చిన్నప్పుడు చదువుకునేటప్పుడు మనం ప్రతిజ్ఞ ఏం చేయించేవారు మనతోటి మన మాస్టర్లు? భారతదేశం నా మాతృభూమి, భారతీయులందరూ నా సహోదరులు, నేను నా దేశమును ప్రేమించుతున్నాను. ఇవన్నీ మర్చిపోతే ఎలాగా? మతం ఓకే, మన వ్యక్తిగతం. మీ మతం మీద మీకు ప్రేమ ఉండొచ్చు, మా మతం మీద మాకు ప్రేమ ఉండొచ్చు. మా మతాన్ని మేము ప్రేమిస్తూనే ఇతర మతాలను గౌరవించాలి కదా. నేను గౌరవం లేకుండా మాట్లాడితే చాలా చండాలంగా ఉంటుంది కదా. ఏది ఏమైనప్పటికీ సోదరులారా, సోదరీమణులారా, ఈ విషయాన్ని మన Telugu Islam YouTube channel team అంతా కూడా ఖండిస్తుంది. అదేవిధంగా ఈ విషయాన్ని పై అధికారుల వరకు కూడా చేరవేసేటువంటి ప్రయత్నం కూడా చేయటం జరుగుతుంది. ఇలాంటి పనులు మళ్ళీ రిపీట్ అవ్వకూడదు. ఎందుకంటే మన రాష్ట్రం ఎలా అభివృద్ధి చెందాలని చెప్పేసి మన రాష్ట్ర నాయకులు, మన రాష్ట్ర సీఎం చంద్రబాబు నాయుడు గారు ఆలోచిస్తూ ఉంటే, మేము మన రాష్ట్రాన్ని ఇంకా వెనక్కి తీసుకెళ్తాం, అప్పట్లో కులాల కోసం మాట్లాడేవాళ్ళు, అప్పట్లో కులాలను చులకనగా చేసేవాళ్ళు, ఇప్పుడు ఈ కాలంలో మేము మతాలను చులకనగా చేసి మాట్లాడతాం, డెవలప్ అవ్వనివ్వం అని చెప్పేసి ఆలోచించడం దానంత తెంగరతనం, దానంత మూర్ఖత్వం ఇంకేం ఉండదు. దానికోసమే సోదరులారా, సోదరీమణులారా, ఈ విషయాన్ని Telugu Islam YouTube channel team అంతా ఖండిస్తుంది. అలాగే ప్రతి ఒక్కరి యొక్క బాధ్యత ఈ విషయం ఇతరులకు తెలియజేసేలాగా, పై అధికారుల వరకు చేరేలాగా, మన ప్రభుత్వం వరకు చేరే వరకు ఈ వీడియోని తప్పకుండా షేర్ చేయండి. అదేవిధంగా ముఫ్తీ ముదస్సిర్ గారు ఆగస్ట్ 5వ తారీఖు ఒక జమాత్ను తీసుకొని ఉమ్రాకి బయలుదేరుతున్నారు. 45 మంది టీం, 43 టికెట్లు అయిపోయాయి అల్హమ్దుల్లా. మీలో ఎవరైనా మక్కా ప్రయాణం ఉమ్రాకి వెళ్ళాలంటే ముఫ్తీ సాబ్ నెంబర్ 8332932972 నెంబర్కి ఇప్పుడే కాంటాక్ట్ చేయండి. జజాకుముల్లాహు ఖైరా.